అభివృద్ధిలో దూసుకెళ్తున్న విషయంలో కానీ, తెలంగాణ విషయంలో కానీ, భారతదేశంలో గర్వించదగ్గ నాయకుల విషయంలో కానీ, ప్రపంచ దేశాల దగ్గరలో ఒక గుర్తింపు తెలుగు వారికి గుర్తింపు వచ్చిందంటే అలాంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ముప్పై సంవత్సరాలు తొలిసారిగా ప్రమాణ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి ముప్పై సంవత్సరాలు అయిన రోజు ఈ రోజు. అంటే తెలుగువారు అందరూ కూడా పండగ రోజు, రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు కూడా పండగ రోజు. అలాంటి మహానుభావుడు సీఎం అయిన తర్వాత కొత్త సంస్కరణలు ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్లో కానీ మన తెలంగాణలో కానీ రావడం అనేది జరిగింది. మనల్ని చూసి మొన్ననే మోదీ గారు మీరు చూశారు, మొన్ననే మోదీ గారు విశాఖ సభలో చెప్పారు, నేను పబ్లిక్లో ఎదురుగా కూర్చొని నేను విన్నాను. నేను చంద్రబాబు ఆయన గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి సంస్కరణలు ఆయన కాపీ కొట్టేవాళ్ళని మోదీ గారు సాక్షాత్ ప్రధానమంత్రి గారు చెప్పిన వ్యక్తి ఆయన. అలాంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముప్పై సంవత్సరాలు ముప్పై మూడు ముప్పై వసంతాలు కంప్లీట్ చేసుకున్న ఆయన ఎన్నో సంస్కరణలు డ్వాక్రా మహిళల విషయంలో కానీ, రైతుల విషయంలో కానీ, ఇజ్రాయిల్ నుంచి రైతుల విషయంలో టెక్నాలజీ తెచ్చే విషయంలో కానీ, డ్వాక్రా మహిళలు రైతులు కూడాను వాళ్ళ తాలూగా ఆర్థిక సులభం కోసం వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడాలనే డ్వాక్రా మహిళల కోసం డ్వాక్రా సంఘాలు పెట్టడంలో ఎవరైనా ఉన్నారంటే ఆయన చూసే దేశం మొత్తం కాపీ కొట్టడం అనేది జరిగింది. జన్మభూమి కార్యక్రమాల విషయంలో కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే విద్యుత్ సంస్కరణల విషయంలో కానీ, కరెన్సీ డిజిటల్ కరెన్సీ విషయంలో కానీ మోదీ గారికి చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ టైం మీరు చూశారు, మెయిన్ పెద్ద నోట్లో ఆల్రెడీ బ్యాన్ విషయం.